మహిళలు చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని సీఐ దస్తగిరి పేర్కొన్నారు. స్థానిక ఎల్ఎం కాంపౌండ్లో మహిళా చట్టాలు భద్రతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జిల్లా ఎస్పీ సచికేతన్ విశ్వనాథ్ ఆదేశాల మేరకు అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సీఐ దస్తగిరి మాట్లాడుతూ మహిళల రక్షణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక రక్షణ చట్టాలు అమలు చేస్తున్నాయన్నారు.
అయితే ముఖ్యంగా మనం ప్రస్తుతం మహిళలపై జరుగుతున్న నేరాల బాధ్యత ప్రతి ఒక్కరిది. ఇది అందరూ ముందుకు వచ్చి ఈ వీరి యొక్క భద్రతను దగ్గరుండి చూసుకుంటే నేరాలను అరికట్టడంలో మన యొక్క ప్రాముఖ్యత అనేది తెలుస్తుంది. ఇది ఒక పోలీసు బాధ్యత అనుకోకుండా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. అయితే మనం చిన్న చిన్న టిప్స్ అనేది కూడా కొన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం మనకు ఆన్లైన్లో ఆఫ్లైన్లో కాకుండా డిజిటల్ వరల్డ్లో కూడా ఈ మహిళలపైన నేరాలు జరుగుతున్నాయి. దానివల్ల ఎంతోమంది సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సెక్సువల్ ఎక్స్ట్రాక్షన్ జరుగుతుంది. సో ఇవన్నీ అరికట్టాలంటే ఖచ్చితంగా మహిళలపై జరుగుతున్న నేరాల గురించి అవగాహన ఉండాలి. అదేవిధంగా మనం వాటిని ఎదుర్కోవడానికి కూడా ధైర్యంగా ఉండాలి. ముఖ్యంగా మనం ఈ మహిళలపై జరుగుతున్న నేరాల గురించి చర్చిస్తే ముఖ్యంగా డౌ డౌరీ హరాస్మెంట్, తర్వాత డొమెస్టిక్ వైలెన్స్, తర్వాత వర్కింగ్ ప్లేస్లో సెక్సువల్ హరాస్మెంట్, అదేవిధంగా పబ్లిక్ ప్లేస్లో సెక్సువల్ హరాస్మెంట్, చిన్నపిల్లలపైన సెక్సువల్ హరాస్మెంట్, తర్వాత బాల్య వివాహాలు, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం రెగ్యులర్గా. అదేవిధంగా మహిళలు వీధుల్లో వెళ్తున్న ఈవ్టీజింగ్ చేయడం, అదేవిధంగా మళ్ళీ సైబర్ క్రైమ్లో దృష్ట్యా వెళ్తే ఆన్లైన్లో వాళ్ళ యొక్క ఫోటోలు మార్పింగ్ చేసి వాళ్ళని సెక్సువల్ ఎక్స్టార్షన్కి గురి చేయడం, తర్వాత వాళ్ళ ప్రొఫైల్ పిక్ని దొంగతనం చేసి మార్పింగ్ చేసి వాళ్ళని ఎక్స్టార్షన్కి అంటే సెక్సువల్ హరాస్మెంట్కి గురి చేయడం, ఇలాంటివన్నీ ప్రస్తుతం జరుగుతున్న నేరాలు. సో కాబట్టి వీటిపైన ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఏదైనా ఏదైనా క్రైమ్ రిపోర్ట్ అయితే మనం సైలెన్స్గా ఉండిపోకూడదు. ఖచ్చితంగా మనం ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకునే దానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. అప్పుడే మనం ఏదైనా క్రైమ్ను ప్రివెంట్ చేసేదానికి అవకాశం ఉంది. ఎవరైతే మనం సైలెన్స్గా ఉంటామో మనం విక్టిమ్ని ప్రొటెక్ట్ కంటే అక్యూజ్ని మనం సపోర్ట్ చేసినట్టు ఉంటుందన్నమాట. కాబట్టి ఏదైనా మీకు ఇట్లాంటి చిన్న చిన్న నేరాలు లేదా పెద్ద నేరాలు ఏదైనా మీ దృష్టికి వస్తే ఖచ్చితంగా భయపడకుండా నిరభ్యంతరంగా పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయాలి.
ఒకవేళ మీరు మేము పోలీస్ స్టేషన్ రాలేము సార్, మాకు భయము, మా విషయాలు ఏమన్నా బయటికి తెలియపరుస్తారేమో, మాకు ఇబ్బందిగా ఉంటుందంటే మీకు డయల్ హండ్రెడ్ అనేది ఒకటి నంబర్ ఉంది. అదేవిధంగా వన్ వన్ టూ అనేది కూడా ఒక నంబర్ ఉంది. మరీ ముఖ్యంగా మహిళల కోసం అయితే వన్ జీరో నైన్ వన్ అనే ఒక నంబర్ కూడా కేటాయించడం జరిగింది. చిన్నపిల్లల పైన ఏదైనా నేరాలు జరిగితే వన్ జీరో నైన్ ఎయిట్ అనే నంబర్ కూడా మనకు గవర్నమెంట్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా సైబర్ క్రైమ్ ఏదైనా జరిగితే, అంటే మీరు లోన్ ఫ్రాడ్స్ కానీ, ఇది సెక్సువల్ హరాస్మెంట్ కానీ, ఇట్లా ఆన్లైన్లో ఏదైనా జరిగితే మీకు నైన్టీన్ థర్టీ అని ఒక నంబర్ ఉంది. ఇవన్నీ టోల్ ఫ్రీ నెంబర్స్, మన సెల్ ఫోన్ నుంచి ఫ్రీగా కాల్స్ వెళ్తాయి. కాబట్టి ఇది అన్నీ వినియోగించుకోవాలి. అదేవిధంగా మీకు చట్టాలు కూడా స్ట్రాంగ్గా చేయబడ్డాయి. ఏమి ఏమేమి ఉన్నాయంటే మనకు సెక్సువల్ హరాస్మెంట్ వీధుల్లో కానీ లేదంటే వర్కింగ్ ప్లేస్లో కానీ ఏదైనా ఉంటే పోక్సో యాక్ట్ అని ఒకటి ఉంది. అది చిన్నపిల్లలపై నేరాలు జరిగితే పోక్సో యాక్ట్ అని ఉంది. డౌరీ హరాస్మెంట్కి సంబంధించి డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ ఉంది. ఈ డొమెస్టిక్ వైలెన్స్కి సంబంధించి డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ ఉంది. తర్వాత ఎవరైనా మనము ఎంటబడ్డము, తర్వాత ఈవ్టీజింగ్ చేయడము, దీనికి సంబంధించి మీకు section three fifty four A నుంచి డి వరకు ఐపీసీలో ఉంది. దానికి కాన్సిక్వెన్స్గా సేమ్ ఇప్పుడు మన బిఎన్ఎస్ న్యూ చట్టం అనేది ఒకటి అమల్లోకి వచ్చింది. ఇవి మహిళలకు ముఖ్యంగా ఏర్పాటు చేసి చేయబడిన చట్టాలు అన్నమాట. ఇంకా రేపు, మర్డరు ఇవన్నీ కామన్. సో ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. తెలుసుకొని మనం ఏదైనా క్రైమ్ జరిగితే ఖచ్చితంగా ముందుకు వచ్చి మీరు తెలియపరచాలి. అప్పుడే మనం అందరం దాన్ని క్రైమ్ జరగకుండా ప్రివెంట్ చేసేదానికి మనం ముందు ఉంటాం అన్నమాట. తర్వాత మనం కూడా కొన్ని టిప్స్ ఫాలో కావాలి. ఎప్పుడన్నా ఏదైనా ఒంటరికి వెళ్తున్నామంటే ఎవరినైనా తోడు తీసుకెళ్ళడం, ఏదైనా మీకు అవసరం ఉంటే పోలీస్ హెల్ప్ మీరు నిరభ్యంతరంగా భయం లేకుండా పోలీస్ హెల్ప్ను అడగడం, ఇట్లాంటివన్నీ మీరు సంకోచించకుండా అడగాలి. అర్థమైందా? చేస్తారమ్మా? ఇంకోటి ముఖ్యంగా లేడీస్కి చెప్పాల్సింది ఏంటంటే, మీరు బస్సుల్లో ఎక్కువగా ఇప్పుడు ఉచిత బస్సు వచ్చింది కాబట్టి వెళ్తున్నారు, ఎక్కువ మంది ప్రయాణం చేస్తారు, మంచిదే. అవసరానికి వెళ్తే పర్లేదు, అవసరం లేకుండా కొంతమంది ఏం చేస్తారంటే ఊరికే తిరుగుతారు, అంటే ఫీల్ కావద్దండి. మీతో పాటు మీ విలువై విలువైన ఆభరణాలు కూడా తీసుకొని పోతున్నారు. తీసుకొని పోయి ఏం చేస్తారు మీరు, చిన్న పర్సులో పెట్టుకొని అది ఒక బ్యాగ్లో, కట్టెల బ్యాగ్ తీసుకొని పోతూ ఉంటారు. ఈ దొంగలకు అదే కనిపిస్తుంది ఈ బ్యాగే. ఇట్లా ఈ బ్యాగులు మిస్ కావడం, బంగారు ఆభరణాలు పోగొట్టుకోవడం ఎక్కువైపోయింది. కాబట్టి మీరు ఏదైనా విలువైన వస్తువులు ఏమైనా ఉంటే మీ ఇంట్లో బ్యాంకులో కానీ ఏదైనా పెట్టుకోవాలా, లేదా సేఫ్ కస్టడీ ఏదైనా ఉంటే చూసుకోవాలి. ఊరికే అనవసరంగా మనం బస్సుల్లో ట్రావెల్ చేసినప్పుడు ఇష్టం వచ్చినట్టు మనం క్యారీ చేసినాం అనుకోండి, మన నిర్లక్ష్యమే మనకు ప్రమాదం పొంచుకుంటుంది అనమాట. కాబట్టి అదేవిధంగా తర్వాత మీరు ఎవరైనా వాకింగ్ చేసిన ఈవినింగ్ టైమ్స్ మీ ఆర్నమెంట్స్ ఉంటాయి కదా, గోల్డ్ ఆర్నమెంట్స్, అవి మీరు చిన్న టిప్స్ అంటే మెడకేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనం కనపడకుండా ఈవినింగ్ టైము మనం ఏదైనా కొంగు చుట్టుకోవడం లేదా ఒకరిద్దరు కలిసి వాకింగ్కి వెళ్ళడం ఇట్లాంటివన్నీ చేయాలి. ఒంటరిగా ఐసోలేటెడ్ ప్లేస్లోకి వెళ్ళడం ఏదైనా జరిగితే లేని సమస్యలు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ నేను చెప్పినవన్నీ చిన్న చిన్న టిప్స్ ఫాలో కావాలి. అదేవిధంగా చిన్నపిల్లలకు ఈ డ్రగ్స్ గురించి మీరు చిన్నప్పటి నుంచే మన అవగాహన కల్పించాలి. ముఖ్యంగా ఇప్పుడు ప్రతి లభించడం వల్ల ఎక్కడ చూసినా కూడా ఈ బంగాకు తాగడం, గాంజా తాగడం అనేది ఎక్కువ అయిపోయింది కాబట్టి మన పిల్లలు ఏం చేస్తున్నారు అనేది కూడా మనము అబ్జర్వ్ చేయాలి. ఇంకా పోతే సెల్ ఫోన్ గురించి మాట్లాడాలి. సెల్ ఫోన్ అనేది ఇప్పుడు అందరికీ బాగా అరచేతుల్లో ఉన్న ప్రపంచం అన్నమాట. మనం ఏం జర ఏం కావాలన్నా కూడా మనం ఈ సెల్ ఫోన్ ద్వారా మనం చేయొచ్చు. సో ఈ సెల్ ఫోన్ని మనం మంచిగా వాడుకోవాలి. మంచిగా వాడుకొని మనం ఇక నాలెడ్జ్ని అభివృద్ధి చేసుకోవాలి కానీ దాన్ని ఇష్టం వచ్చినట్టు రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. మీరు దీంట్లో దీంట్లో ఏం ఏం టిప్స్ వాడాలంటే ఏదైనా మీరు ప్రొఫైల్, మీరు లేడీస్ ముఖ్యంగా ఈ ప్రొఫైల్ కింద మీ ఫోటోలు పెట్టేస్తే వీళ్ళు ఏం చేస్తారంటే ఆన్లైన్లో ఆ ఫోటోలను తీసుకొని దాన్ని మార్పింగ్ చేసి ఆ ఫోటోలు మళ్ళీ తిరిగి మీకు పంపించి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడము, దానికి రకరకాలుగా డబ్బులు డిమాండ్ చేయడము, లేదంటే సెక్సువల్ హరాస్మెంట్ చేయడము, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ ప్రొటెక్ట్ అనేది ఇంపార్టెంట్. అంటే మీరు పాస్వర్డ్ అనేది స్ట్రాంగ్గా పెట్టడము, ప్రొఫైల్ని ఎవరు చూడకుండా ప్రైవేట్ చేయడము, దాన్ని కాపీ చేయకుండా, అవన్నీ చిన్న చిన్న అవన్నీ మనం ఫాలో కావాలి. అవుతారమ్మా? అర్థమైందని చెప్పింది ఏమన్నా మీకు? ముఖ్యంగా మీ మన ప్రతి సచివాలయానికి సంబంధించి మహిళా పోలీసులు కూడా ఉన్నారు. మీకు ఏదైనా కూడా సమస్యలు చెప్పుకోలేనివి ఉంటే వాళ్ళకి చెప్పుకున్నా వాళ్ళు మాకు వచ్చి చెప్తారు. వాళ్ళ ద్వారా కూడా పరిష్కారం చేసేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనము మనకు జరిగింది మనకేం అవసరం లే, వేరే వాళ్ళకి ఎవరికో జరిగినప్పుడు చూద్దాం, లేదంటే వాళ్ళు వాళ్ళకి జరిగింది మనకేం అవసరం లే అనేది చూస్తూ ఉన్నా ఉన్నామంటే మనం ఎంకరేజ్ చేసినట్టు అవుతాం క్రైమ్. ఎప్పుడైతే మనం క్రైమ్ జరగకూడదు అనుకుంటే ఖచ్చితంగా మనం రిపోర్టింగ్ చేయాలి ఇమీడియట్గా. చేస్తారా? చేసి మీ యొక్క బా మీ యొక్క భద్రతను పెంచుకోవాలి. అర్థమైందా? చేస్తారమ్మా? ఓకే, మళ్ళీ చూస్తాం. అయితే మీ ఇక్కడ ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి. ఒకవేళ చెప్పలేకపోతే మాకు హండ్రెడ్కు వన్ వన్ టూ అనే నెంబర్లు ఉన్నాయి, నైన్టీన్ థర్టీ ఉంది, వన్ జీరో నైన్ సిక్స్ ఉంది, వన్ జీరో నైన్ ఎయిట్ ఉంది. ఈ నెంబర్లకు ఏ నెంబర్లు చేసినా కూడా మీ మహిళలకు సంబంధించినటువే. అక్కడ నుంచి కూడా మాకు కాల్స్ వస్తాయి. మీకు నిరభ్యంతరంగా ఎనీ టైం ఏదైనా రాత్రి సిఎస్ఆర్ ఏమనుకుంటాడో లేకపోతే ఎస్ఐ ఏమనుకుంటాడో అనే ఫీలింగ్ వదిలేయండి. ఏదైనా సమస్య వచ్చింది సార్, మాకు ఇబ్బంది ఉంది అంటే చెప్పండి. రాత్రి అయినా సరే మేము మా పోలీసు సేవలు అనేది ఖచ్చితంగా వినియోగించుకోండి. వినియోగించుకుంటారా?
గట్టి పలకడి మా.
వినియోగించుకోండి, భయపడద్దండి. ఎక్కువ కాల్స్ ఇక్కడ నుంచి వచ్చేది ఏంటంటే నాకు ఈ తాగి అల్లరి చేస్తున్నారు సార్ అని వస్తుంది, అంతేనా? ఈ ఊరు నుంచి ఇక్కడ ఎల్ఎం కాంపౌండ్ నుంచి వచ్చే సమస్యలన్నీ ఎక్కువ చూస్తే నైట్ అయింది అనుకోండి, ఇంకా నా కాల్స్ వచ్చేవన్నీ అవే ఉంటాయి. కాబట్టి మీరు భయపడద్దండి, చెప్పండి, ఖచ్చితంగా మా వాళ్ళని పంపిస్తాను, అవసరమైతే నేను కూడా వస్తాను. ఓకేనా? Thank you. మాకు ఏమైనా మీ ఏమైనా సమస్యలు ఉంటే మా మహిళా పోలీసు ఉంది, ఆమె ఉంది, ఆమెకైనా చెప్పండి. లేదంటే ఏమమ్మా మాట్లాడతావా? మాట్లాడి చెప్పు, వీళ్ళకి ఏదైనా ఉంటే ధైర్యం చెప్పు. రా.
ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే, మీ పిల్లలకి ఫోన్ ఇస్తారు, బాగానే ఉంది. అందులో వాళ్ళు ఏం చూస్తున్నారు అని కంటెంట్ గమనించండి. మా పిల్లలు చదువుకున్నారులే, మేము చదువుకోలే, వాళ్ళు ఏం చూసుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అనేది గమ్ముగా ఉండకండి. పిల్లలు ఇన్స్టాగ్రామ్ వాడుతున్నారు, ఇప్పుడు అందరూ వాడుతున్నారు, చిన్న పెద్ద తేడా లేకుండా. ముఖ్యంగా adults and girls and boys అంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు, ఇరవై లోపు ఉన్న వాళ్ళు, వీళ్ళు ఏం చూస్తున్నారు, ఎలాంటి కంటెంట్ చూస్తున్నారు, వాళ్ళు మంచి చూస్తున్నారా, చెడు చూస్తున్నారా, ఏం చూస్తున్నారా అని గమనించండి. వాళ్ళ వయసు అట్లాంటిది, కొన్నిటికి అట్రాక్ట్ అవుతారు, వాళ్ళకి ఆ విషయం తెలియదు, తెలియకపోవచ్చు, కొందరికి తెలిసి అట్రాక్ట్ అవుతారు, అది వేరే విషయం, దాన్ని మనం ఏం చేయలేము. తెలిసి తప్పు చేస్తే ఏం చేయలేము, ఇంకా మీరు మందలించాలి. ఆ కంటెంట్ చూస్తున్నప్పుడు మీరు వాళ్ళకి చెప్పండి, ఏది చూస్తున్నారు, ఎందుకు చూస్తున్నారు, ఏది తప్పు, ఏది ఒప్పు, ముందు దాన్ని గమనించండి. అమ్మాయిలు ముఖ్యంగా అకౌంట్ ప్రైవేట్ పెట్టారా లేదా పబ్లిక్లో ఉంచారా అనేది గమనించండి. ఇప్పుడు ఏమైందంటే ఆ హీరోయిన్స్ డీపీలా ఉంది, మా వీధిలో ఇంకొక అమ్మాయి డీపీలా ఉందని చెప్పి వాళ్ళు పబ్లిక్ అకౌంట్ పెట్టి వాళ్ళ ఫోటోలు పెడుతున్నారు. ఫోటోలు పెట్టినప్పుడు కనీసం ఫేస్ అన్నా కవర్ చేసి పెట్టేటట్టు ప్రొఫైల్ పిక్ పెట్టుకోమని చెప్పండి. లేదంటే మాత్రం వాటిని తీసుకొని సార్ చెప్పినట్టు మార్ఫింగ్ చేస్తారు. మార్ఫింగ్ చేయడమే కాదు, ఇంకోటి ఏంటంటే అబ్బాయిలు వీళ్ళకేంటంటే అమ్మాయిల పేరుతో ఇన్స్టాగ్రామ్ నుంచి రిక్వెస్ట్ వస్తుంది. రిక్వెస్ట్ వచ్చినప్పుడు ఏమైంది, అరే నాకు ఒక అమ్మాయి రిక్వెస్ట్ పెట్టింది అని చెప్పి వాళ్ళు మెసేజ్ చేస్తారు, మాట్లాడతారు. అటువైపు ఉన్నది అమ్మాయో తెలియదు, అబ్బాయో తెలియదు, వాళ్ళు ఏం చేస్తారో కూడా తెలియదు. ఆ అమ్మాయి కొంచెం మాట్లాడినా, కొంచెం బాగా మాట్లాడితే వీళ్ళు పర్సనల్ డీటెయిల్స్ అన్ని వాళ్ళతో షేర్ చేసుకుంటారు. వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, వీళ్ళు ఏం చదువుతున్నారు, వీళ్ళు ఆడికి పోతారు, ఏ రూట్న పోతారు, ఎన్ని గంటలకు వస్తారు, ఏం తింటున్నారు, ఇంట్లో ఏం జరుగుతుంది, ఎవరు ఎలా మాట్లాడుతున్నారు, పేరెంట్స్ ఏం పని చేస్తారు, వాళ్ళ యాన్యువల్ ఇన్కమ్ ఎంత, వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్ ఏంటి, వాళ్ళ ఏటీఎం పిన్ నెంబర్తో సహా అన్నీ షేర్ చేసుకుంటారు. అన్నీ షేర్ చేసినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా మనకు తెలియని పర్సన్కి ఇవన్నీ చెప్పినప్పుడు వాళ్ళ చేతుల్లోకి మన గ్రిప్ వెళ్ళిపోద్ది, మన జుట్టు వాళ్ళ చేతికి ఇచ్చినట్టు అవుద్ది. వాళ్ళకి ఏ అవసరం వచ్చినా కూడా వాళ్ళు మనల్ని బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తారు. వీళ్ళు పలాని చోట కదా, పలాని వాళ్ళకి కదా, నువ్వు ఇలా చేస్తున్నావు కదా, నువ్వు నాతో మాట్లాడుతున్నావు కదా, నేను నీతో మాట్లాడేవన్నీ స్క్రీన్ షాట్స్ తీసి మీ పేరెంట్స్కి పంపిస్తా, లేకపోతే నీ ఫ్రెండ్స్కి చూపిస్తా, నీ క్లాస్మేట్స్కి చూపిస్తా, వాళ్ళ ముందు నువ్వేమవుతావు, చులకన అవుతావు, కాబట్టి నాకు కావాల్సింది నాకు ఇవ్వు.
లేదా వాళ్ళు ఏం చేస్తే, వాళ్ళు ఏం అడిగితే మనం నేను చెప్తే మా అమ్మ కొడుతుంది, మా నాన్న కాలేజ్ మానిపిస్తాడు అనేటట్టు లేకుండా మీరు గమనించండి. పిల్లలు ఏం చూస్తున్నారో చెయ్యి ఏం చూస్తున్నారో వాటిని ఒకసారి సెర్చ్ చేయండి. సెర్చ్ హిస్టరీ అని ఉంటుంది, చదువుకున్న వాళ్ళకి ఇది బాగా తెలుస్తుంది. యూట్యూబ్లో ఏం చూస్తున్నారు, ఇన్స్టాగ్రామ్లో ఏం చూస్తున్నారు, ఎలాంటివి వస్తున్నాయి అనేది గమనించండి. పిల్లలకి ఇప్పుడు ఏమైందంటే ఫిఫ్త్ సిక్స్త్ నుంచి వాళ్ళకి ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అందులో రీల్స్ అలవాటు అయిపోతున్నాయి. వాళ్ళు ఇరవై నాలుగు గంటలు వాళ్ళకి ఫోన్ ఇచ్చి వాళ్ళు రీల్స్ చూసుకుంటున్నారులే అని చెప్పి మనమేమో సీరియల్కి టైం ఇచ్చేస్తాం, సీరియల్ చూస్తున్నాం. లేదా వాళ్ళకి ఫోన్ ఇచ్చి ఆ నన్ను డిస్టర్బ్ చేయట్లేదు, నా పని నేను చూసుకుంటున్నా, వాడి పని వాడు చూస్తున్నాడు, ఆమె పని ఆమె చూసుకుంటున్నాను, సైలెంట్ అయిపోతాం. అలా ఉండడం వల్ల వాళ్ళకి మనకంటే అన్నోన్ పర్సన్స్తో అఫెక్షన్ పెరుగుతుంది. వాళ్ళతో అఫెక్షన్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మనతో ఉన్న అఫెక్షన్ తగ్గి మనం చెప్పే వాటికంటే వాళ్ళు చెప్పిన దానికి వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. కాబట్టి పిల్లలకి ఫోన్ కంటే ముందు మనం మాట్లాడాలి, ఏం జరుగుతుంది ఏంటి అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. బయట జరుగుతున్నవి వాళ్ళకి తెలియజెప్పాలి, ఎట్లా జరుగుతుంది ఏంటి అనేది చెప్పాలి. అన్నిటికంటే ముందు మీ ఫోన్స్లో శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ శక్తి యాప్ అనేది ఉమెన్కి చాలా ఇంపార్టెంట్ అయిన యాప్. దానికి తోడు ఎక్కడ నియర్ ప్లే సేఫ్టీ ప్లేసెస్ ఉన్నాయనేది తెలుస్తుంది. దాంతోపాటు మనం ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి, మనకి ఏదైనా ప్రాబ్లం ఉందా ఏంటి అని మనం ఎస్ఓఎస్ ఆన్ చేసిన వెంటనే పోలీసు వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అవుతుంది. అంటే వాళ్ళు ఏదో మనం ఏం చేస్తున్నాం ఏంటి అని ఇరవై నాలుగు గంటలు ఏం గమనించరు. వాళ్ళు ఎంతవరకు గమనిస్తారు, మనం ఎక్కడికి వెళ్ళాము, మనం సేఫ్గా రీచ్ అయ్యామా లేదా, మధ్యలో మనకి ఏదైనా ప్రాబ్లం అయ్యిందా, అంతవరకు మాత్రమే గమనిస్తారు. Thank you for this opportunity.